కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 19 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో 533 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేశారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 11 మందికి 9 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. అభివృద్ధి అంటే కేవలం రోడ్లు, బిల్డింగులు కట్టడమే కాదు, ఆపదలో ఉన్న వారి కన్నీళ్లు తుడవటమే అని అన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. 20వ విడతలో కోవూరు నియోజకవర్గానికి చెందిన 45 మందికి 37 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవాడి ఆరోగ్యానికి ఏ లోటు రానియకుండా అనారోగ్య బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక సంజీవనిలా పనిచేస్తుందని అన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
కుమార కళ్యాణి అబేద్నెక్.
Okay okay madam. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Sir. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేస్తున్న ఈ కార్యక్రమం సీఎంఆర్ఎఫ్ అనేది లక్షలాది మందికి పునర్జన్మ ప్రసాదిస్తున్న అద్భుతమైన మానవతా కార్యక్రమం. మానవత్వంతో మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనం అధికారంలోకి వచ్చినాక 19 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో 20 సార్లు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందించాం. సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా 533 మంది అనారోగ్య బాధితులకి 6,50,000 ఆర్థిక సహాయం అందించాం ఇంతకు ముందు. ఈరోజు 20వ విడతగా 45 మందికి 37 లక్షల రూపాయల చెక్కులు అందించడం జరిగింది. అలాగే మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 11 మందికి 9 లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందిస్తున్నాం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యలు కూడా ఉండకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులున్నా ప్రజల పక్షపాతి, పేద ప్రజల పక్షపాతి, ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఈ కార్యక్రమం ద్వారా మన ముఖ్యమంత్రి నిరూపించుకోవడం జరిగింది. ఆయనకు కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.